కాళేశ్వరంలో జరిగేటువంటి సరస్వతి పుష్కరాలు పూర్తిగా విఫలమైపోయినాయని ఇది ప్రతిపక్ష పార్టీలో కాంగ్రెస్ పార్టీ అంటే పడని వాళ్ళు చెప్పడం లేదని దానికి సాధువులే సాక్షాత్తు ఇక్కడికి వచ్చి చాలా బాధాప్త హృదయంతో ఒక దగ్గర కూర్చొని వీళ్ళే కాకుండా సామాన్య మహిళలు, సామాన్యులు అనేక మంది ప్రతిరోజు వాళ్ళ వీడియోలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పత్రిక వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు వీడియోలు తీస్తూ ఉంటే చాలా వీడియోలు వస్తూ ఉన్నాయి. ఈ ప్రభుత్వాన్ని ముందే కళ్ళు తెరిపించినాం, ఆలోచన చేయమని చెప్పినాం. మీ అనాలోచిత నిర్ణయాలు ఈ పుష్కరాల, సరస్వతి పుష్కరాలు కాళేశ్వరం ఆలయానికి ఇది చెడ్డ పేరు రాబోతా ఉన్నది అని భార్యాభర్తలకు ఇద్దరికి చెప్పినాం. ఎమ్మెల్యేకు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇద్దరికి చెప్తే వాళ్ళు పెడచెవిన పట్టడం మూలాన వీళ్ళ అనాలోచిత నిర్ణయాలు ఒక్కటి ఒక్కటి కాదు, వందలు ఉన్నాయి ఇక్కడ. పాపం ఇక్కడ సిబ్బంది వచ్చిండ్రు పనిచేయడానికి, ఆ సిబ్బందికి కనీస వసతులు లేవు. ఇక్కడ డెబ్బై మంది సెక్రటరీలకు ఒక్క స్కూల్ ఇస్తే అక్కడ ఒకటే బాత్రూమ్ ఉంది. నిన్ననైతే అక్కడ సిబ్బంది ఉండేటువంటి ఆ షామ్యానాలు కొట్టకపోతే ఇవాళ రైతు వేదికలకు ఎక్కడికో తీసుకెళ్ళినారు. అంటే కనీసం ఇక్కడికి సిబ్బంది వస్తారు, సేవకులు వస్తారు, ఈ ఈ ఆలయాన్ని ప్రతిష్ట పెంచాలని మంత్రిని ఎమ్మెల్యే ఒక్క శాతం కూడా ఆలోచించలేదు. అంతానికి పాపం నిన్న గంగారం నుంచి ట్రాక్టర్ డ్రైవర్, ఏది పంచాయతీ ట్రాక్టర్ డ్రైవర్ చనిపోయాడు, వడదెబ్బ తాకి వారు అనారోగ్యానికి గురై చనిపోయాడు. ఇక్కడ ఒక కానిస్టేబుల్ కూడా అనారోగ్యమై ఆయనకు పీసీఆర్ చేస్తే బతికినట్టుగా మాకు సమాచారం ఉంది. ఈ విధంగా వీళ్ళు ఒకవైపేమో పాపం సాక్షాత్తు ఎంపీని అగౌరవపరిచారు. భారతదేశ అత్యున్నత స్థానంలో కూర్చేటువంటి గౌరవ ఎంపీ గారిని కులం పేరుతోటి అవమానపరిచినటువంటి చరిత్రను సృష్టించిండు మంతిని ఎమ్మెల్యే, వారి సతీమణి ఇద్దరు కూడా. కొన్ని టీవీల వాళ్ళు వాళ్ళ రివ్యూలో చెప్తా ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీని ఒక శాసనసభ్యునిగా చేసిన వాళ్ళు ఏ విధంగా అంటారని నేను ఏదో ఒక టీవీలో విన్నా. ఆలోచించాలి టీవీలో వాళ్ళు కూడా. ప్రిన్సిపల్ సెక్రటరీ బాధ్యత వహించాలి, బాధ్యులు ప్రిన్సిపల్ సెక్రటరీ. అందుకే నేను ఎమ్మెల్యేలు కూడా అనలే ప్రోటోకాల్ విషయంలో. ప్రోటోకాల్కి పూర్తి బాధ్యత శైలజ రామయ్య వహించాలని నేను చెప్పిన. ఆమె బాధ్యురాలైతే రేపు పొద్దున ఆమెకే పనిష్మెంట్ అయితే ఇది వదిలిపెట్టాం మేము మట్టిగా. ఇది ప్రజాస్వామ్యం కూని అయిపోయింది కనుక ఈ పార్టీలకు సంబంధం లేకుండా దాని మీద చర్యలు తీస్తాం. ఇవాళ ఎవరైతే నిన్న గంగారం నుంచి మా సోదరుడు ట్రాక్టర్ డ్రైవరు పాపం చనిపోయిండో శ్రీనివాస్, మంతెన శ్రీనివాస్ చనిపోయిండో ఈయనకి ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా అనౌన్స్ చేయలేదు ప్రభుత్వం. మంతిని ఎమ్మెల్యే ఎస్సీలు బీసీల చావులంటే చులకనెంతగా ఉన్నదనేది ఈ మంతెన శ్రీనివాస్ చావును చూస్తే అర్థమవుతా ఉన్నది. ఇక్కడ ఒక పారిశుద్ధ్య కార్మికుడు చనిపోతే ఆయనను ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా సాయం చేయకుండా అవమానపరుస్తా ఉన్నారు. అంటే మా చావుల మీద మీకు ఇంత చులకన, మా సౌకర్యాల మీద ఇంత చులకన. నేను డిమాండ్ చేస్తున్న మంతిని ఎమ్మెల్యేను డిమాండ్ చేస్తున్నా, మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు ఈ విషయంలో కూడా ఎందుకు పెట్టరాదో చెప్పాలి. మీ శైలజ రామయ్యర్ పైన, దుద్దిల్ల శ్రీధర్ మీద ఎందుకు పెట్టరాదో జవాబు చెప్పాలి. ఈయనకు ఖచ్చితంగా యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా. మంతిని నియోజకవర్గ బహుజన బిడ్డగా, మాజీ ఎమ్మెల్యేగా మంతిని ఎమ్మెల్యేని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలి మంతెన శ్రీనివాస్ గంగారం బిడ్డకి. ఈ మట్టి బిడ్డ నీ నియోజకవర్గ ఓటరు చనిపోయినా కూడా నీకు చీమ కుట్టినట్టు కాకపోవడం ఇది అవమానం అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా స్థానికంగా కాళేశ్వరంలో ఉన్నటువంటి ప్రజలకి వాళ్లకు దర్శించుకునే ఒక అవకాశం లేదు. వాళ్ళను కూడా పోలీసు వాళ్ళు చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మేము గోదావరి పుష్కరాలు కల తెలంగాణ వచ్చినప్పుడు నడిపినప్పుడు గ్రామ ప్రజలకు వాళ్లకు ప్రత్యేకమైన దర్శనాన్ని వాళ్ళకు సమయాలు కేటాయించినాం. వారిని కేటాయించి వాళ్లకు దర్శన అవకాశాలు ఇచ్చినాం. ఇవాళ కాళేశ్వరం వాళ్ళు కూడా టెంపుల్కి వెళ్ళాలంటే ఎవరో పర్మిషన్లు తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ప్రైవేట్ సైన్యానికి మంతిని ఎమ్మెల్యే జోకర్ తమ్ముడు వాకిటాకులు ఇచ్చిండు. ఇక్కడ ఆ జోకర్ తమ్ముడు ఇక్కడ ఒక వాకిటాకులు పెట్టి ఒక సైన్యాన్ని పెట్టి వాళ్లకు ప్రత్యేకమైన దర్శనాలు పెట్టిండు మంతిని ఎమ్మెల్యే జోకర్ తమ్ముడు. అంటే ఈ విధంగా అనాగరిక చర్యలు చేస్తా ఉన్నాడు మంతిని ఎమ్మెల్యే. ఆయన సతీమణి అయితే ఈ ఆలయాన్ని ఎంతో ప్రసిద్ధిగాంచింది. కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయం దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి ఈ ఆలయాన్ని ఆమె ప్రిన్సిపల్ సెక్రటరీ అవడం మూలంగా ఈ ప్రతిష్టను తగ్గించింది. మంతిని ఎమ్మెల్యే ఈ ఈ నియోజకవర్గానికి ప్రతిష్ట రావద్దని కంకణం కట్టుకున్నాడు. మొన్న ముఖ్యమంత్రి సభలో మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యే, నాకు నవ్వొస్తున్నది. అసలు ఈయన ఈయన ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే అయితే ఏదో ముఖ్యమంత్రి అట టెంట్ సిటీ ఇచ్చిందట. టెంట్ సిటీ, ఆ టెంట్ సిటీకి పోదామంటే ఇప్పుడు తోవలేదు. అక్కడికి పోతే చెప్పులు చేతిలో పట్టుకొని పోవాల్సి వస్తుంది. నీ ముఖానికి గా టెంట్ సిటీ చెప్తావా? ఈ ఈ ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అయిపోయింది. వందల కోట్ల రూపాయలు నేను తీసుకొచ్చినా, ఇవి ఖర్చు చేసినా, ఇక్కడ పూర్తి పూర్తి స్థాయిలో అన్ని సౌకర్యాలు కల్పించినా అని చెప్పుకోవాలి. సిగ్గు లేకుండా గా తాత్కాలికంగా నిర్మించినటువంటి గా టెంట్ సిటీ గురించి చెప్తావా? అవమానపడు ఎమ్మెల్యే. నువ్వు మంత్రి పదవిలో ఉన్నావు, నువ్వేమైనా ఎమ్మెల్యేవా? సామాన్య ఎమ్మెల్యేవా? మామూలు సామాన్య ఎమ్మెల్యేవా అని నేను అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఎమ్మెల్యే. నిన్ను చూసే జాలి కలుగుతా ఉన్నది. మామూలు కుటుంబంలో పుట్టినా, మాకు చదువులేని కుటుంబంలో పుట్టినా, వ్యవసాయ కుటుంబంలో పుట్టినా ఇవాళ అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు తలుచుకుంటా ఉన్నారు. గోదావరి పుష్కరాలను ఏ విధంగా ఉండెనో ఇవాళ సరస్వతి పుష్కరాలు ఏ విధంగా ఉన్నాయో నవ్వుకుంటా ఉన్నారు. ఎమ్మెల్యే దీని మీద దృష్టి పెట్టమని నేను కోరుతున్నా. రాబో కాలంలో వచ్చే గోదావరి పుష్కరాలైనా కళ్ళు తెరవమని డిమాండ్ చేస్తున్నా. కనుక ఈ ఇవాళ ఈ పుష్కరాలను పూర్తిగా శైలజ రామయ్యర్ గారు నిర్వీర్యం చేసిర్రు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి. ఇవి మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఎవరైతే ఇవాళ ప్రోటోకాల్ పాటించకుండా చచ్చిపోయినటువంటి బీద బిడ్డకి ఇప్పటి వరకు పరిహారం ప్రకటించలేదు. ఇది పరిహారం ప్రకటించకుండా ఈ చావుకు కారణమైనటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మంత్రి ఎమ్మెల్యే మీద ఖచ్చితంగా వీళ్ళ మీద కూడా కేసు పెట్టాలి. ఈ చావుకు కారణం వాళ్ళే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను, ఈ సమాజానికి గుర్తు చేస్తా ఉన్నాను. ఇక్కడ పనులలో చనిపోతే వాళ్ళ అజాగ్రత్త వలన ఎండలలో పనిచేసుకున్నటువంటి వాళ్ళకి ఆ ప్రికాషన్ లేకుండా, ఓఆర్ఎస్ ప్యాకెట్లు లేకుండా, గ్లూకోజ్ ప్యాకెట్లు లేకుండా వాళ్ళను పెద్ద ఎత్తున వాళ్ళ ఎండలలో పనిచేయించి వాళ్ళ చావు కారణమైన కనుక మీ మీద కేసు పెట్టినా తప్పులేదు. కనుక ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలని డిమాండ్ చేస్తున్నా. ఈ పుష్కరాలు ఖచ్చితంగా ఇక్కడ అందరినీ కూడా బాధ పెట్టినాయి, ఇక్కడికి వచ్చిన వాళ్ళని బాధ పెట్టినాయి, కాళేశ్వరం గ్రామ ప్రజల్ని, పురోహితులని అందరినీ కూడా బాధ పెట్టినాయి. కనుక దీన్ని పూర్తిగా నేను వ్యతిరేకిస్తున్నా. వీళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని, ఎవరికైతే అవమానం జరిగిందో అవమానాన్ని పూడ్చుకోకుండా, గౌరవ ఎంపీ గారిని అవమానిస్తే దాన్ని పూడ్చుకొని తప్పని చెప్పకుండా ఇంకా ఎంపీ గారిని మంత్రి ఎమ్మెల్యే వాళ్ళ ఎస్సీల వాళ్ళతోటి తిట్టిపిస్తా ఉన్నాడు, మమ్మల్ని తిట్టిపిస్తా ఉన్నాడు. ఇదా నువ్వు చేయాల్సిన పని? తప్పైందని ఎమ్మెల్యే ఎంపీ ఇంటికి పోయి క్షమాపణ చెప్పాలి. నువ్వు నీ పిల్ల ఇద్దరు కలిసిపోయి, నువ్వు నీ భార్య ఆయన ఇంటికి పోయి క్షమాపణ చెప్పాలి. కాళ్ళు మొక్కినా తప్పులేదు. ఎందుకంటే భారతదేశంలో కులాలు ఉండద్దు, మతాలు ఉండద్దు, అందరూ కూడా సమానంగా ఉండాలి, అస్పృశ్యత ఉండద్దు ఉండాలని మనం గొప్ప రాజ్యాంగాన్ని తెచ్చుకుంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఇంకా మీరు కుల వివక్ష చూపిస్తున్నటువంటి మీ కుటుంబానికి ఎందుకు శిక్ష వేయద్దో ఇవాళ ఈ సమాజానికి జవాబు చెప్పాలి ఎమ్మెల్యేని నేను డిమాండ్ చేస్తున్నా. కనుక తక్షణమే ఇవాళ ఈ జరిగిన తప్పులకు క్షమాపణ చెప్పాలి. గంగారం మట్టి బిడ్డ మంతెన శ్రీనివాస్కు యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. లేకపోతే ఎప్పుడో ఒక రోజు మీకు ఆ శిక్ష తప్పదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఈ ఇంకా జరగబోయేటువంటి మూడు రోజుల పుష్కరాలున్నాయి, జాగ్రత్త వహించండి, మంచిగా చేసే పని ప్రయత్నం చేయండి, సౌకర్యాలు కల్పించండి అని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.